విహారీ సహస్ర గుడిలో దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఒక దొంగ సహస్రను గమనిస్తూ ఉంటాడు. సహస్ర నమస్కారం చేసుకునే టైంలో సహస్ర చేతిలో ఉన్న ఫోన్ని దొంగ ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. బావా, దొంగ బావా, నా ఫోన్ ఎత్తుకొని పోతున్నాడు అని చెప్పి సహస్ర అరుస్తూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి గుడిలో 16 రోజుల పండుగ పూర్తి చేసుకొని తులసి కోటకు పూజ చేస్తూ ఉంటుంది. విహారీ దొంగ కోసం పరిగెడుతూ ఉంటాడు. విహారీ వెనకే సహస్ర కూడా పరిగెడుతూ ఉంటుంది. ఒరే ఆగరా అని చెప్పి సహస్ర గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి కోటకు పూజ చేసి కనక మహాలక్ష్మి వస్తూ ఉంటే విహారీ అనుకోకుండా కనక మహాలక్ష్మికి తగులుతాడు. ఇక కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న పసుపు కుంకుమ అంతా కూడా కనక మహాలక్ష్మి మొహం మీద పడుతుంది. ఇక విహారీ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా కనక మహాలక్ష్మి ఉంటుంది. కనక మహాలక్ష్మిని చూసిన విహారీ షాక్ అవుతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.